అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్త్రీలు తప్పకుండా కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే ఆ ఇల్లు ఖచ్చితంగా లక్ష్మీ నివాసమే అవుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అసలు ఏ నియమాలు పాటించాలి తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి యొక్క దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి సామాన్యంగా ఇంటికి దీపం ఇల్లాలు అని, ఇల్లును చూసి ఇల్లాలని చూడాలి అని పెద్దలు కొన్ని సామెతలను చెప్పారు. అంటే అవి ఊరికే చెప్పలేదు. స్త్రీలు రోజూ చేసేటటువంటి ఒక పనులను ఒక క్రమ పద్ధతిలో గనక చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీ తాండవం చేస్తుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ పనులేంటో మనం చూద్దాం. ఇవన్నీ కూడా స్త్రీలు కొన్ని నియమాలు ఆచరించడం వల్ల ఆమె చేసిన ప్రతి పని కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి అందరి మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఇంట్లో వాళ్ళు ఎదగాలన్నా ఆ ఇంటి ఇల్లాలే మూల కారణం. సూర్యోదయం కాకముందే స్త్రీలు లేచి ఇంటిని శుభ్రం చేసుకుని అలా గనక చేసినట్లయితే ఇల్లు లక్ష్మీప్రదం అవుతుంది. అంతేకాకుండా బారెడు పొద్దెక్కాక గనక లేచినట్లయితే ఆ ఇల్లు దరిద్ర దేవతకు నివాసం అయిపోతుంది. ఉదయం స్త్రీలు నిద్ర లేచిన వెంటనే నుదుటి మీద బొట్టు ఉందో లేదో చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగదిలోకి కానీ పూజ గదిలోకి కానీ వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే అద్దంలో అస్సలు ముఖం చూసుకోకూడదు. చాలామందికి అద్దంలో ముఖం చూసుకోవడం అలవాటు ఉంటుంది. అలా అస్సలు చేయకూడదు. చాలామంది రాత్రి సమయంలో గాజులు, చెవిదిద్దులు, మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలను సైతం తీసి పక్కన పెట్టి పడుకుంటూ ఉంటారు. లేచాక స్నానం చేశాక ఎప్పుడో మళ్ళీ అవన్నీ ధరిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలాగే స్త్రీలు ఒకరు ధరించినటువంటి పూలను మరొకరు ఎప్పుడూ ధరించకూడదు. ఒకళ్ళు తల్లో పెట్టుకున్న పువ్వులు బాగుంది కదా, నేను కూడా పెళ్ళికి వెళ్తున్నాను, నీ పూలు కాసేపు నాకు ఇవ్వని చెప్పి తల్లో పెట్టుకున్న పువ్వులు కనుక తీసిచ్చినట్లయితే అది చాలా అమంగళము, దరిద్రము. అలాగే ఇంట్లో తలపెట్టినటువంటి ఏ పనైనా సరే శుక్ల పక్షంలో చేయాలంటారు. ఎందుకంటే అమావాస్య తర్వాత రోజు నుంచి చంద్రుడు వృద్ధి పొందుతూ ఉంటాడు పౌర్ణమి దాకా. అలాగే మన పనులు గనక అమావాస్య తర్వాత నుంచి గనక మొదలుపెట్టుకున్నట్లయితే మన పనులు కూడా అలా క్రమక్రమంగా వృద్ధి అవుతాయి అని మన పెద్దల మాట, అది నిజం కూడా. అలాగే స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని అస్సలు ఉండకూడదు. పూజా కార్యక్రమాలు కూడా జుట్టు విరబోసుకుని అస్సలు చేయకూడదు. ఎందుకంటే అది జ్యేష్ఠాదేవి స్వరూపం. మంగళ కార్యక్రమాలన్నింటికి కూడా విఘ్నం కలిగిస్తుంది.
మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు కుడి చేత్తోనే ఇవ్వాలి, ఎడం చేతిని అస్సలు ఉపయోగించకూడదు. అలాగే సుమంగళి స్త్రీలు రాత్రి వేళ ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో నిద్రించకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఏం చేయాలి? సాల్ట్ కొనుక్కోవాలి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి రెమెడీ. సంపద లోటు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా ఏం చేయాలంటే మొట్టమొదటిగా సుడికి ఏ జీతం అయితే వస్తుందో, లేకపోతే నెల మొదటి రోజు జీతం వస్తే ఆ జీతంతో ఖచ్చితంగా మొట్టమొదటి కొనవలసిన వస్తువు ఏంటంటే సాల్ట్. అలాగే మనకి ఏదైనా అప్పులు ఉన్నాయనుకోండి, ఎవరికైనా బాకీ తీర్చాలనుకోండి, ఒక్కసారి మనం ఎంత బాకీ ఉన్నామో అంత బాకీ సొమ్మును ముందు రోజే ఉప్పు మీద పెట్టి ఆ మర్నాడు కనుక ఆ డబ్బులు కనుక తీసుకొచ్చి బాకీ చెల్లించినట్లయితే మనకి ఇంకెప్పుడూ కూడా అప్పులు బాధ ఉండదు అని చెప్తారు పెద్దవాళ్ళు. అలాగే స్త్రీలు ఎప్పుడు కూడా దిండుపై కూర్చోకూడదు. ఎందుకు దిండుపై కూర్చోకూడదంటే దిండు మీద కూర్చుంటే అంట తండ్రికి కష్టం వస్తుందిట. అందుచేత స్త్రీలు ఖచ్చితంగా, ఆడపిల్ల ఖచ్చితంగా దిండు మీద కూర్చోకూడదు. అలాగే ఇల్లాలి నోట్లోంచి ఎప్పుడూ కూడా పేడ, దరిద్రము, కష్టము, శని అనే పదాలు ఎప్పుడు వినిపించకూడదు. అంటే నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి ఏ పదమో కూడా అస్సలు వినిపించనే వినిపించకూడదు. అంటే ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో స్త్రీ చూడండి, అంటే అంతే తక్కువ మాట్లాడాలని కూడా మనకి తెలుస్తుంది. అలాగే ఇంట్లో దుమ్ము ధూళి కానీ సాలెగూళ్ళు కానీ ఇలాంటివి ఉంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా దరిద్ర హేతువులు. కోపంతోనూ చిరాకుతోనూ అస్సలు ఉండకూడదు స్త్రీ. అలాగే ఆ ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం కానీ గడ్డం చేసుకోవడం కానీ చెయ్యకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆ ఇంటి ఇల్లాలిదే. అలాగే ఆ ఇంట్లో కొత్త బట్టలు ఎవరైనా ధరిస్తూ ఉన్నారంటే కొత్త బట్టలు కట్టుకుండే ప్రతిసారి కూడా బట్టలకి పసుపు బొట్టు పెట్టాలి ఖచ్చితంగా. అలాగే కొత్త బట్టలు సువాసిని స్త్రీలు ఎప్పుడు నల్ల రంగు బట్టలు ధరించనే కూడదు. నలుపు రంగు సాధ్యమైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడో శనివారం తప్ప మిగతా రోజుల్లో నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. అలాగే భోజనం చేయడానికి ముందు కాస్త అన్నం తీసి కాకికి పెట్టడం వల్ల పితృదేవతలకి సంతృప్తిని కలిగిస్తుంది. అలాగే కాకికి భోజనానికి ముందు పెట్టాలి, కుక్కకి భోజనం చేసిన తర్వాత పెట్టాలి. ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. అలాగే కొబ్బరికాయ చిప్ప ఎవరికైనా తాంబూలంగా ఇచ్చేవాళ్ళు ఏం చేయాలి? మూడు కళ్ళుండే భాగాన్ని తాము ఉంచుకుని రెండో చిప్పని అవతల వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అంతేగాని మూడు కళ్ళు ఉన్నటువంటి భాగాన్ని ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. పువ్వు, మిరపకాయలు, చింతపండు ఇలాంటివి ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి.
అలాగే సూర్యాస్తమయం అయ్యాక ఎప్పుడు తల దువ్వకూడదుట. ఆ తల వెంట్రుకలట ఇంట్లో ఉన్నటువంటి మన ఇంటి దేవత ఉంటారు కదా, కులదైవం, ఆ కులదైవానికి అడ్డుపడతాయట. అందుచేత వెంటనే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. వెంటనే ఎట్టి పరిస్థితులలోనూ సూర్యాస్తమయం అయ్యాక తల దువ్వుకోకూడదు. అలాగే ఆడవాళ్ళు కాలు మీద కాళ్ళు వేసుకుని కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలు మీద నేల మీద రాయడం, ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. అవన్నీ దరిద్ర హేతువులు. అలాగే స్త్రీలు కనుక నెలసరి సమయంలో పువ్వులు ఎట్టి పరిస్థితులలోనూ ధరించరాదు. ఈ రోజుల్లో అదన్నీ మూఢనమ్మకాలు, అబ్బా అదేం లేదు అని చెప్పి అన్ని రకాల పనులు చేసేస్తున్నారు. కానీ చాలా మటుకు నెలసరి సమయంలో స్త్రీలు ఏ నియమాలైతే పాటించాలో అవి పాటిస్తే శుభప్రదం. అందులో ఎటువంటి అనుమానము అస్సలు లేదు. అలాగే ఇంట్లో ఏదైనా బాధాకరమైనటువంటి సంఘటన జరిగిందనుకోండి, పలకరించడానికి వచ్చేవారికి ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. మన ఇంట్లో బాధాకరమైన విషయం జరిగిందనుకోండి, మనల్ని ఎవరో ఒకరు పలకరించడానికి వచ్చారనుకోండి, రెండు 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 అని చెప్పి వాళ్ళకి మనం ఎదురెళ్ళి వాళ్ళని ఆహ్వానించకూడదు. అలాగే అశుభానికి వెళ్ళినప్పుడు, అశుభానికి మనం ఎవరి ఇంటికైనా పరామర్శకు వెళ్ళామనుకోండి, పరామర్శకు వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నప్పుడు వెళ్ళొస్తామని చెప్పకూడదు. ఏమీ చెప్పకుండా లేచి వచ్చేయడమే. అంతేగాని వెళ్ళొస్తాము మళ్ళీ వస్తాము ఇలాంటి మాటలు పరామర్శకు వెళ్ళినప్పుడు అస్సలు ఏమీ మాట్లాడకూడదు. అలాగే ఇంట్లో శ్రాద్ధ దినాలు అంటే తద్దినాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, కార్యక్రమాలు, శ్రాద్ధం పెడుతూ ఉంటారు కదా, అలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ముగ్గు అస్సలు వేసుకోకూడదు. ఆ పనులన్నీ అయిపోయాక, ఇంట్లో భోజనాలు కూడా అయిపోయాక ఆ తర్వాత వేసుకోవాలన్నమాట ముగ్గు, సాయంకాలం మాటలు. అలాగే ఇంట్లో మనం పూజ, నిత్య పూజ చేస్తాం. నిత్య పూజ చేశాక భగవంతునికి నైవేద్యంగా పెడతాం. ఆ నైవేద్యం మనం స్వీకరించాకనే ఎదుటి వాళ్ళకి పెట్టాలి తప్ప, ఇంటిని శుభ్రం చేసిన వెంటనే ముందుగా ఏం చేయాలి? స్నానం చేయాలి. అంతేగాని వంట అంతా అయిపోయాక, పనులన్నీ అయిపోయాక ఏ మధ్యాహ్నం తర్వాత స్నానం చేస్తాము అంటే ఆ ఇంట్లో బాధలు ఉంటాయి, పేదరికం ఉంటుంది. పేదరికం లేదంటే మాకు బోడంత ఆస్తుంది అంటారు, మీకు మనశ్శాంతి కరువైపోతుంది. ఏదో రకమైనటువంటి అశాంతి ఇంట్లో తెలియనటువంటి దరిద్ర దోషాలన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి అటువంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. అలాగే ఇంట్లో మీరు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా దీపారాధన చేసి తీరాలి. దీపారాధన కనుక చేసినట్లయితే మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది ఇంట్లో. కేవలం అంటే కేవలం మీరు ఇంకేమీ చదవద్దు, దీపారాధన చెయ్యండి, శుచిగా శుభ్రంగా చక్కగా ఒక నమస్కారం చేసుకోండి, ఆ అగరత్తు చూపించండి, కాస్త పటికి బెల్లం చిప్స్ దేవుడి దగ్గర చూపించి చేయి చూపించండి.
బయటకు వచ్చేయండి. అదొక్కటి చెయ్యండి చాలు, ఇంకేమీ చెయ్యక్కర్లేదు. అలాగే ఇంటి బయట సాయంత్రం లోపు ఆరేసిన బట్టలను తీసేయాలి. ఎప్పుడు అలా వేళ్లాడుతూ ఉండకూడదు బట్టలు, అందుచేత ఖచ్చితంగా తీసేయాలి. అలాగే ఇంటి ముందర చూడండి, చెప్పులు వేసుకుని లోపలికి వస్తూ ఉంటారు కదా, ఆ ప్రధాన ద్వారం ఎదురుగా చెప్పులు లాంటివి ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎప్పుడు ఇంటి యొక్క ప్రధాన ద్వారం చాలా పరిశుభ్రంగా ఉండాలి, మామూలుగా కాదు. ఇంటి ఇల్లాలు ఇలాంటి చిన్న చిన్న విషయాలు గనక చూసుకున్నట్లయితే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా స్వర్గసీమగా ఉంటుంది. దరిద్రం అన్నది ఆ ఇంటి దరిదాపుల్లో కూడా ఎప్పుడూ రాదు. ఉదయాన్నే నిద్ర లేచాక అందరూ చేయవలసిన పనులు, ఉదయం నిద్ర లేవగానే భూమాతకి నమస్కారం చేసుకోవడం, చేతులు చూసుకుని నమస్కారం చేసుకోవడం, అలాంటివన్నీ మనకి తెలుసు. అది మరొక వీడియోలో మనం మళ్ళీ వివరంగా చూసుకుందాం. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే మన అరచేతుల్ని మనమే చూసుకోవడం వల్ల చాలా శుభం కలుగుతుంది అంటారనమాట. అలాగే మనం గమ్మున కాలు కింద పెట్టేస్తున్నప్పుడు ఒక క్షమాప్రార్థన చేసుకుని భూదేవికి నమస్కారం చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది, ముందుకు వెళ్తాం. అలాగే మనం ఏ వస్తువుని చూడాలంటే మంగళకరమైనటువంటి వస్తువులు. అందుకే చెప్తారు గణపతి విగ్రహాన్ని ఎదురుండగా పెట్టుకోండి, గణపతి ఫోటోని పెట్టుకోండి. నిద్ర లేచిన వెంటనే గణపతిని గనక చూసినట్లయితే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుచేత గణపతిని చంటి పిల్లల్ని కూడా చూస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. పసిపిల్లల ముఖం చూడడం లాంటిది చెయ్యాలి, ఎందుకంటే పసిపిల్లల హృదయాలు కల్మషం లేనివి కాబట్టి. స్నానం చేయకుండా దేవుడి గదిలోకి కానీ వంటగదిలోకి కానీ వెళ్ళడం మానేసి ఇంటిని శుభ్రంగా కనుక ఉంచుకున్నట్లయితే ఈ నియమాలు పాటించేటటువంటి ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. మీరు ఒక్క వారం పాటించి చూడండి, ఆ తర్వాత మీ ఇంట్లో జరిగే మార్పు మీకు తెలుస్తుంది. వారానికి ఒక్కసారి, కనీసంలో కనీసం ఒక్కసారి, అది శుక్రవారం చెయ్యండి. లేదంటారా 2 సార్లు చేస్తాము అంటే 2 సార్లు ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పొద్దున్న కుదరకపోతే కనీసం సాయంకాలం దీపాలు పెట్టే వేళైనా సరే సాంబ్రాణి ధూపం వేసి చూడండి. ఒక్క వారమే చెయ్యండి. దాంట్లో మీకు మంచి అనిపిస్తే తర్వాత వారం నుంచి కంటిన్యూ చేద్దురు గాని. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.